అందరికీ నమస్కారం, welcome to our channel. నేను మీ రమ్య. అయితే ఈ రోజుల్లో అదృష్టం అంటే నిద్ర. ఎందుకంటే ఒక్కసారి ఫోన్ పట్టుకొని ముందటుంటే చాలు, పదికి పడుకోవాలి అని అనుకున్న వారు కూడా ఒకటి రెండు మూడు అయినా కానీ నిద్ర రావట్లేదు. అలా నిద్రపోకుండా ఉండడం వల్ల చాలా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. అలా సమస్యలు రావడం వల్ల హాస్పిటల్స్కి వెళ్ళి లక్షలు ఖర్చు పెడుతున్నారు, ట్యాబ్లెట్స్ తీసుకుంటున్నారు, ఇంజెక్షన్స్ తీసుకుంటున్నారు. అయినప్పటికీ నిద్ర అనేది చాలామందికి అవ్వడం లేదు. అయితే ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎన్నో చిట్కాలు ఉన్నాయి. ఆ చిట్కాలు మీకు తెలియదు. సో అందుకోసమని ఈరోజు ఆ చిట్కాలని మనకు చెప్పడానికి డాక్టర్ మధుసూదన్ శర్మ గారు ఉన్నారు. చిట్కాలో ఎలా నిద్రపోవాలి అన్న దాని గురించి మాట్లాడుకుందాం. ఇంతే కాదు, నిద్రపోవడం ఎలా, మన ఆరోగ్య సమస్యలు అన్నిటికీ కూడా ఎన్నో చిట్కాలు ఇచ్చారు. ఒక్కసారి వీడియో డిస్క్రిప్షన్లో ఆ వీడియోస్ పెడతాము, చూడండి. అండ్ సార్ని అడిగి మరింత ఇన్ఫర్మేషన్ క్లియర్గా తెలుసుకుందాం. సార్ నమస్కారం. సార్, ఈ రోజుల్లో నార్మల్గా ఫోన్ పట్టుకొని చూస్తూ ఉన్నారు. సో ఆ లైట్ వల్ల, ఆ రిఫ్లెక్షన్ వల్ల అస్సలు నిద్ర పట్టడం లేదు. చాలామంది ట్రై చేస్తున్నారు, సెవెన్కే పడుకోవాలి, ఎయిట్కే పడుకోవాలి. బట్ ఒక్కసారి ఫోన్ వాడడం మొదలుపెట్టినా, సిస్టమ్ వాడడం మొదలుపెట్టినా, లేకపోతే జాబ్ ప్రెషర్, టెన్షన్స్ అని ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల నిద్రపోవడం చాలా కష్టం అవుతుంది. బట్ మనందరికీ తెలుసు నిద్ర అనేది మన లైఫ్లో ఎంత మెయిన్ రోల్ లీడ్ చేస్తుందో. సో మన ప్రేక్షకుల కోసం చిన్న చిట్కా చెప్పండి.
తప్పకుండామా. ఒక సామెత గుర్తొస్తుందమ్మా మీరు అడిగేసరికి, కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం అని చెప్పేసి మన పెద్దలు చెప్పారమ్మా. మరి నిజంగా మనం ఆలోచన చేస్తే కంటి నిండా నిద్ర ఎంతమందికి పడుతుందమ్మా? చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు స్ట్రెస్, స్ట్రెస్ టు స్ట్రెస్. దీనివల్ల ఆ నిద్ర లేని సమస్య వల్ల మరుసటి రోజు అయ్యేసరికి ఉత్సాహం కొరబడిపోతుంది. వాళ్ళు దైనందిన జీవితంలో చేసేటువంటి కార్యక్రమాలన్నిటికీ ఆశించిన స్థాయిలో చేయలేకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా కేవలము మనసుకు సంబంధించినటువంటి సమస్యలే కాకుండా శారీరకమైనటువంటి సమస్యలు కూడా కలుగుతాయి. మరి ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు కూడా ఈ నిద్రలేమి వల్ల అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయని చెప్పేసి నొక్కి ఒక్కాణించడం జరుగుతుందమ్మా. అంటే దీనివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వస్తాయి, తర్వాత మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు వస్తాయి, బీపీ, షుగరు, అట్లే పక్షవాతము, కీళ్ళ నొప్పులు, వెయిట్, ఒకటేమిటమ్మా కోకులలు. కాబట్టి కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం. మన కంటి నిండా నిద్రపోయేందుకు మీరు ఇంతకుముందే చెప్పారమ్మా, రకరకాలైన ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్, రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. కొంతమందికి ఆశించిన స్థాయిలో ఫలితం కల్పిస్తుంది, కానీ కొంతమందికి ఆ పవర్ అయిపోతేనే మళ్ళీ మొదలైపోతుందమ్మా. సో రెండవది ఏంటంటే ఈ నిద్ర లేని సమస్య ఈ విధంగా జరగడంతో రకరకాల సమస్యలు వస్తాయని చెప్పి చెప్తున్నామమ్మా. రెండవది ఏంటంటే ఈ యొక్క ట్యాబ్లెట్స్ వాడుకోవడం వల్ల సైడ్ బెనిఫిట్స్ కదా దేవుడు ఎరుగు, సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ అవుతాయమ్మా. అంటే కేవలం మత్తును కలిగించేటువంటి పరిస్థితుల్లోనే ఈ యొక్క ఔషధాలు, ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు ఉంటాయి, కానీ మరి సైడ్ బెనిఫిట్స్ అయితే ఉండవమ్మా. కాబట్టి కేవలము ఆ మందుల పవరున్నంతసేపు మెదడుకు తాత్కాలికంగా మత్తును కలగజేయడం వల్ల ఒక అనుభూతి కలుగుతుంది, కానీ దానివల్ల ఇతర రకాలైన సమస్యలు వస్తాయి. కాబట్టి మీరు గమనించుంటారమ్మా, వైద్యులు కూడా అవసరాన్ని బట్టి తప్పని పరిస్థితుల్లో కొన్నాళ్ళు వాడమని చెప్తారు, కానీ దీర్ఘకాలం పాటు వాడమని చెప్పరమ్మా.
అవును డాక్టర్ గారు, ఒకప్పుడు స్లీపింగ్ ట్యాబ్లెట్స్ అంటే ఎవరికీ తెలియదు, బట్ ఇప్పుడు రెగ్యులర్గా అందరూ వాడుతున్నారు.
ఎస్, వైద్యులు కూడా అందుకే చెప్తారమ్మా. అందుకే వైద్యుడు కొన్నాళ్ల పాటు తప్పని పరిస్థితుల్లో నిద్రమాత్రలు ఇచ్చిన తర్వాత కూడా క్రమక్రమంగా తగ్గించమని చెప్పేసి కొన్నాళ్ల తర్వాత ఆపేసామని చెప్తుంటారమ్మా. అంటే మీ జీవనశైలి విధానం మార్చుకోండి, అదేవిధంగా ఆహార విధ విధానాలు మార్చుకోండి అని చెప్తుంటారమ్మా. కాబట్టి క్షేమదాయకంగా ప్రకృతిలో కోటాను కోట్ల ఔషధాలు ఉన్నాయమ్మా. అంటే ప్రజలకు అవగాహన లేకపోవడం చేత, వాటిని సద్వినియోగం చేసుకోలేకపోవడం చేత చాలా చాలా ఇబ్బందులకు గురవుతున్నారమ్మా. మరి మీరు అడిగారు కాబట్టి ఇంతకుముందు కూడా నేను చాలా చాలా వీడియోస్లో మనకై మనం తయారు చేసుకోదగ్గ క్షేమదాయకమైనటువంటి, ఈజీగా తయారు చేసుకోదగ్గ, చక్కటి ఫలితాలు ఇవ్వదగ్గ అద్భుతమైనటువంటి రెమెడీస్ చెప్పడం జరిగిందమ్మా. సో మీరు అడుగుతున్నారు, మన ప్రేక్షకుల కోసం మరొక మంచి ఈజీ ఫార్ములా చెప్తున్నామా. ఈ యొక్క ఫార్ములాను వాడుకోవడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయమ్మా. రెండవది ఏంటంటే, అసలుకు మీరు అడిగిన తర్వాత మరొకటి కూడా గుర్తొస్తుందమ్మా. వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల మనకు నిద్ర పట్టదు. అసలుకు ఈ వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఎందుకు నిద్ర పట్టదంటే మా, నిద్రను కలుగజేసేటువంటి హార్మోన్ మెలటోనిన్ అని చెప్పేసి మన బ్రెయిన్లో ఉత్పత్తి అవుతుంటుందమ్మా. ఈ వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల మెలటోనిన్ అనేటువంటి హార్మోను బ్రెయిన్లో సరిగ్గా ఉత్పత్తి కా కాకపోవడం కానీ, అది ఉత్పత్తి అయినప్పటికీ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల కానీ నిద్రలేమి సమస్య కలుగుతుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం వల్ల మెలటోనిన్ ఉత్పత్తి బాగా జరుగుతుంది, తర్వాత దాని పని తరి తీరు బాగా జరుగుతుంది, దాని సామర్థ్యం బాగుంటుంది, చక్కటి నిద్ర మన సొంతం అవుతుందమ్మా. దానికి కేవలము ఒక జాజికాయ పొడితో వాడుకోవచ్చమ్మా. ఇక్కడ ఎంత చూడమ్మా, చూపిస్తాను చూడండి. ఈ జాజికాయలు మీరందరూ చూసింటారమ్మా, చాలా సుగంధభరితంగా ఉంటుంది. సో మన కిల్లీలలో వాడుతుంటారు, కొన్ని ఆహార పదార్థాలు వంటకాల తయారీలో కూడా ఈ జాజికాయలు వాడుతుంటారమ్మా. సో చాలా సువాసన భరితంగా ఉంటుంది. నట్ మెగ్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారమ్మా. ఈ కిల్లి షాపుల్లో ఇది దొరుకుతుంది, అదేవిధంగా పచారీ కొట్టలో దొరుకుతుంది, అట్లే ఈ డిపార్ట్మెంటల్ స్టోర్స్ కూడా జాజికాయ దొరుకుతుందమ్మా. సో ఈ జాజికాయలు తెచ్చుకునేటప్పుడు ఏం చేయాలంటే అమ్మా, బాగా బరువుగా ఉండాలమ్మా. మనం దంచినప్పుడు కూడా చూడండి అమ్మా ఎంత బరువు ఉందో చూడండి, మంచి మంచివి తెప్పించాము. సో ఇలాంటి బాగా బరువు ఉన్నటువంటి జాజికాయలు తెప్పి తెచ్చుకోవాలమ్మా. ఈ మనకి ఎలా తెలుస్తుందంటమ్మా, వెయిట్తో పాటు మనం దంచినప్పుడు ఏమంటే త్వరగా మెదగకూడదమ్మా. ఇది ఈజీ ఒకటి రెండు సార్లు దంచేసరికి మెదిగిపోయేసరికి ఆ జాజికాయలో ఔషధ గుణాలు సరిగ్గా ఉండవని చెప్పేసి అర్థమమ్మా. కాబట్టి కొంచెం గట్టిగా ఉండేసేసి దృఢంగా ఉన్నటువంటి ఇలాంటి జాజికాయని తీసుకొని పౌడర్ చేసుకోవాలమ్మా.
అంటే ఎందుకు బరువు ఉంటే ఎలా తెలుస్తుంది?
అంటే ఎందుకు బరువు ఉంటే దాంట్లో ఔషధ గుణాలు బాగుంటాయమ్మా, పుచ్చు పట్టదు, దాంట్లో ఇన్ఫెక్షన్ లేకుండా ఉంటుంది. కాబట్టి అలాంటి బరువుని వాడుకోవాలమ్మా. సో బరువు తగ్గింది, అదేవిధంగా మనం కొడితేనే పగిలిపోయిందంటే అది డొల్లగా ఉండేసేసి లోపల ఔషధ గుణాలు ఉండవు, ఇన్ఫెక్ట్ అయిపోయి ఉంటుందమ్మా. అలాంటివి వాడకూడదమ్మా. ఈ జాజికాయ పొడి కూడా మనం తయారు చేసాం చూడమ్మా, ఇలా ఉంటుందమ్మా. కేవలము ఈ జాజికాయ పొడితోనే కంటిన్యూ నిద్ర తెప్పించుకోవచ్చమ్మా. ఎలాగంటే
జాజికాయ పొడిని ఎలా తయారు చేస్తారు డాక్టర్?
జాజి చెప్పాను కదమ్మా, జాజికాయ తీసుకొని మెత్తగా దంచేస్తే పౌడర్ అయిపోతుందమ్మా.
అంతే, అంటే వెయిట్ చేయడాలు అలా
ఏం అక్కర్లేదమ్మా. లేదు జాజికాయలు చిన్న చిన్న ముక్కలుగా చేసేసి మిక్సీలో వేసేసిన పౌడర్ అయిపోతుందమ్మా అమ్మా.
ఓకే.
సో ఔషధం ఎలా అంటే అమ్మా, రోజు రాత్రిపూటమ్మా పడుకునేటప్పుడు వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలు ఈ విధంగా తీసుకోవాలమ్మా. పాలు వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలు ఈ విధంగా తీసుకొని ఈ జాజికాయ చూర్ణము చాలా పవర్ఫుల్ మెడిసిన్ అమ్మా. కాబట్టి కేవలము రెండు వందల యాభై మిల్లీగ్రాముల నుంచి మ్యాక్సిమం ఐదు వందల మిల్లీగ్రాముల కంటే ఒక రోజు వాడుకోకూడదమ్మా. మ్యాక్సిమం డోసు రెండు వందల యాభై మిల్లీగ్రాములు చాలామందికి సరిపోతుంది. చూడండి అమ్మా, ఈ ప్రమాణం అంటే ఇంచుమించు ఒక మూడు నాలుగు చిటికెల పౌడర్ అయితే సరిపోతుందమ్మా. చూసారు కదా తల్లి, చూడండి అమ్మా, వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో రెండు వందల యాభై మిల్లీగ్రాముల జ రాత్రి పడుకుంటప్పుడమ్మా ఈ విధంగా తీసుకొని, ఒకవేళ షుగర్ లేకుండా ఉన్నటువంటి వాళ్ళు కానీ, తర్వాత మంచి రుచి ఇంకా బాగుండాలనుకునేటువంటి వాళ్ళు కానీ, ఇటువంటి వాళ్ళు అయితే ఒక స్పూను స్వచ్ఛమైనటువంటి తేనె కూడా కలిపేసుకోవచ్చమ్మా.
తినడానికి ముందా? ఓకే.
లేదు షుగర్ ఉండి తర్వాత తేనె మంచిది దొరకకపోతే కేవలము ఈ పాలల్లో జాజికాయ పొడి కలుపుకొని వాడుకున్నా సరిపోతుందమ్మా.
అంటే ఈ జాజికాయ పొడి తీసుకోవడం వల్ల ఏమైనా ఆహార నియమాలు చేసుకోవాలా డాక్టర్?
చూడండమ్మా, చెప్తానమ్మా. ఇది వాడే విధానం చెప్పిన తర్వాత ఎలాంటి ఆహార నియమాలు కూడా మీరు అడిగినట్టు చెప్తానమ్మా. చూడండమ్మా, మెడిసిన్ రెడీ అయిపోయింది. చూడండి, బ్రహ్మాండమైనటువంటి పానీయం రెడీ అయిపోయింది. నిద్రను కలగజేసేటువంటి బ్రహ్మాండమైనటువంటి అమృత క్షీరం అమ్మా. ఇది క్షీరం అంటే పాలు కదమ్మా, పాలల్లో ఆ ఔషధం కలిపేసరికి మరింత అమృతతుల్యంగా తయారైపోయిందమ్మా. సో ఇది తీసుకున్న వెంటనే నిద్రకు కారణభూతమైనటువంటి వివిధ రకాలైనటువంటి మార్పులు మన మెదడులో జరిగి నిద్ర వచ్చేస్తుందమ్మా.
అంటే ఇలా ఎన్ని నెలలు తీసుకోవాలి?
ఇది ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఇబ్బంది ఉండదమ్మా. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫార్టీ డేస్ వాడుకోవచ్చు. ఫార్టీ డేస్ తర్వాత కావాలంటే మళ్ళీ one week ten days gap ఇచ్చేసి మళ్ళీ వాడుకుంటూ ఉండొచ్చమ్మా.
అంటే మనకు రిజల్ట్స్ ఎన్ని రోజులలో కనిపించే అవకాశం
మంచి మంచి ప్రశ్నమ్మా, మంచి ప్రశ్నమ్మా. ఎందుకంటే ఇంగ్లీష్ మందులు అలవాటు పడిపోయి అది మాత్ర వేసుకున్నటువంటి తక్షణమే నిద్ర వచ్చేటువంటి అలవాటు ఏంటుందమ్మా. కాబట్టి ఈ ఔషధము మెదడులో మెలటోనిన్ అనేటువంటి నిద్రను కలుగజేసేటువంటి హార్మోన్ ప్రొడక్షన్ కానీ అది పనిచేసేటువంటి సమర్థతను పెంచేదానికి కొంచెం టైం పడుతుందమ్మా. సో బాడీ ట్యూన్కి వచ్చేదానికి టైం పడుతుంది కాబట్టి ఒక శరీర తత్వాన్ని బట్టి వారం రోజులు పది రోజులు పడుతుందమ్మా. తర్వాత తర్వాత క్రమక్రమంగా వేసుకున్న రోజు వేసుకున్నప్పటి నుంచే క్రమక్రమంగా నిద్ర రావడం మొదలవుతుందమ్మా. కానీ కొత్తలో మాత్రము శరీర తత్వాన్ని బట్టి, వారి యొక్క వ్యాధి అవస్థను బట్టి, వ్యాధి ఉధృతను బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యను బట్టి కూడా ఈ రిజల్ట్స్ ఉంటాయమ్మా. కాబట్టి ఏదో ఇంగ్లీష్ మందులాగా వేసుకున్నటువంటినే రిజల్ట్స్ రావాలంటే ఎక్స్పెక్ట్ అయితే వద్దమ్మా. కాబట్టి వారం రోజులు పది రోజులు వాడితే బాడీ ట్యూనప్ అయిన తర్వాత సహజసిద్ధంగా వస్తుంది. అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి ఈ విధంగా వాడుకోవచ్చు. మీరు అడిగినట్లు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారమ్మా. ఇది కొన్నాళ్ల పాటు ఈ విధంగా మ్యాక్సిమం ఫార్టీ డేస్ వాడితే సరిపోతుందమ్మా. అవసరమైతే ఒక వారం పది రోజులు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ వాడుకుంటుండొచ్చమ్మా. మళ్ళీ ఒక ఫార్టీ డేస్ వాడుకుండొచ్చు. ఆహార నియమాలు ఎలాంటివి అంటే సో రోజు పెందలాడే ఆహారం తీసుకోవాలమ్మా. కొన్నాళ్ళు అలవాటు చేసుకోవాలమ్మా. ఇప్పుడు మన ఆరోగ్యం బాగుండాలంటే కొన్ని మన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి కదమ్మా.
తీసుకోవాలి?
సో ఎలాంటి ఆహారం అంటే పెందలాడే ఆహారం తీసుకోవాలి, ఈజీగా జీర్ణమయ్యేటువంటి ఆహారం తీసుకోవాలి. పళ్ళు, ఆకుకూరలు, కూరగాయలు, డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ అమ్మా, ఇలాంటివన్నీ బాగా తీసుకుంటుండాలి. అదేవిధంగా రోజు కనీసం ఒక అరగంట లేదా ముప్పావు గంట సేపు వారంలో ఐదు రోజుల పాటు ఏదో ఒక ఎక్సర్సైజ్ అమ్మా, వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ ఇలాంటివి అలవాటు చేసుకుంటుండాలి. అదేవిధంగా ఫస్టే మీరు నన్ను క్వశ్చన్ అడిగినప్పుడు ఈ ఫోన్ గురించి ప్రస్తావించారమ్మా.
అవును.
సో ఈ ఫోన్కు మనం రీఛార్జ్ చేసి మనం వాడుకుంటున్నాం కానీ మన బాడీకి రీఛార్జ్ చేసుకోలేకపోతున్నాం అమ్మా.
అవును.
సో టయానికి ఫోన్ పక్కన పెట్టేసేసి మనం ముందు మన బాడీకి ఛార్జ్ చేసేసుకుంటే మార్నింగ్ అంతా మనం యాక్టివ్గా తయారవుతాము. కాబట్టి ఏమంటే ఎటువంటి పరిస్థితుల్లో రాత్రి ఒక సర్టన్ టైం పెట్టేసేసుకొని అన్నీ పక్కన పెట్టేసేయాలమ్మా. రెండవది ఏంటంటే ఇంకొకటి, ఉదయం పూట మనకు ఏదైనా అవసరం ఉండి అలారం పెట్టుకుని మనం నిద్రలేస్తాము. రాత్రి పూట కూడా అలారం లేకుండానే పడుకునేది అలవాటు చేసుకోవాలమ్మా. కొన్నాళ్ళ పాటు క్రమక్రమంగా అలవాటు చేసుకోవడం వల్ల పడుకున్న వెంటనే నిద్ర వచ్చేదానికి అలవాటు అయిపోతుంది. దీనికి తోడు ఏంటంటే మనం పడుకునేటువంటి గదులు కూడా బాగా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలమ్మా. సేనగది ఎలా ఉండాలంటే శబ్దాలు లేకుండా ఉండాలి. తర్వాత అదేవిధంగా లైటింగ్ కూడా ఎక్కువ లేకుండా ఉండాలమ్మా. ఎక్కువ లైటింగ్ పడడం వల్ల కూడా ఈ కంటి మీద మెదడులో మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ప్రొడక్షన్ తగ్గిపోతుందని చెప్పేసి రీసెర్చ్లు ఉందమ్మా. కాబట్టి హై ఎక్కువ లైటింగు మనకు పడకూడదు, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలి. అదేవిధంగా వీలైనంత వరకు పడుకునేటువంటి పరిస్థితిలో పడుకునేటువంటి ఆ శయన గది ఒకటే గది ఉండడం మంచిదమ్మా. సారికి సారికి మారుస్తున్న వాతావరణం మార్పు రా మార్పు ఉండడం వల్ల కూడా కొన్ని రకాలుగా నిద్ర రాకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి టయానికి నిద్రపోవాలి, ఒకటే శయన గది ఉండాలి, డిస్టర్బెన్స్ ఉండకూడదు, మంచి లైటింగ్ లేకుండా డల్ లైటింగ్ ఉండేటువంటి వాతావరణంలో మనం నిద్ర అలవాటు చేసుకుంటే సరిపోతుందమ్మా. అండ్ సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి, టయానికి ఆహారం తీసుకోవాలమ్మా. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలమ్మా మన చేతిలో ఉందమ్మా. సో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి ఔషధం వాడుకోవడం వల్ల నిద్ర మన సొంతం అవుతుంది. ఇంగ్లీష్ మందుల వాడకాన్ని ఆపేసేయచ్చు ఆపేసేయచ్చమ్మా, తగ్గించవచ్చు, ఆపేసేయచ్చమ్మా కొన్నాళ్ళ తర్వాత.
తగ్గించవచ్చు. డాక్టర్ గారు మా ప్రేక్షకులకు మంచి చిట్కాను అందజేశారు, ధన్యవాదాలు.
ఓకే.